హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్టయితే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఆమేన్, హల్లెలూయా. అవునండి, ఈ రోజుల్లో అపవాది ప్రతి ఒక్కరిని ఏదో ఒక వల వేసి ఆ నాశనకరమైన ఆ జిగటగల దొంగ ఊబిలో పడవేసి వానితో పాటు ఆ నిత్య నాశనమైన ఆ నరకానికి తీసుకువెళ్ళాలని చెప్పి ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాడు వేసిన వలలో, అంటే అది ధనాపేక్షణ ఊబిలోనే కావచ్చు, లేకుంటే వ్యభిచారం, లేకుంటే మత్తు పానీయాలు, లేకుంటే డ్రగ్స్, ఎటువంటి ఊబిలో అయినా మీరు పడిపోయిన వారిగా ఉన్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే మీరు ప్రభు యొద్దకు తిరిగి వచ్చి ఆయనను మీరు వేడుకున్నట్టయితే, ఆయనను మీరు ప్రార్థన చేస్తూ, దేవా, ఈ జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకి లేవనెత్తు, నన్ను ఈ ధనాపేక్ష, ఈ లంచము, వ్యభిచారము, ఈ మోహపు చూపులు, డ్రగ్స్, ఈ తాగుబోతుతనం అనే ఈ ఊబిలో నుండి నన్ను పైకి లేవనెత్తు అని చెప్పి మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేసే వారిగా ఉంటామో, ఆయన మనల్ని కనికరించి ఆ దొంగ ఊబిలో నుండి, ఆ జిగటగల ఊబిలో నుండి దేవుడు మనం పైకెత్తే దేవుడై ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.